మేడం, తిరుపతిలో తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూకు వాడిన నెయ్యి అసలు అది నెయ్యే కాదని చెప్పి సిట్ తేల్చేసింది ఫైనల్గా. వాళ్ళు అంటే ప్రచారాలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు ఇంతకాలం చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఫైనల్గా వాళ్ళు అనుకున్నట్టే సిబిఐ వాళ్ళు, సెంట్రల్ సంస్థ లేదంటే సుప్రీంకోర్టు నుంచి వచ్చిన సిట్ తేల్చేసింది ఏంటంటే అది నెయ్యే కాదు, కొన్ని పామోలివ్ ఆయిల్ అలాంటివి కలిపారని చెప్పి. దాని మీద మీ స్పందన ఏంటి?
ఏమండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అనంటే 7 అద్భుతాల్లో ఒక అద్భుతం కింద ప్రజలందరూ ఎంతో భక్తి భావంతో తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొని లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా చూసే లడ్డూ ప్రసాదం అండి అది. ప్రజలందరూ కూడా ఎక్కడ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా, విదేశాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే లడ్డూ ప్రసాదం కోసం వచ్చే భక్తులు ఉన్నారండి. భక్తులు ఉన్నారు. అలాంటి తిరుపతి లడ్డూని కల్తీ చేసి అది కల్తీ అని బయటపడి గవర్నమెంట్ లేదంటే మిగతా అందరూ కూడా వ్యతిరేకించి ఇలా లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయడం చాలా పాపం, చాలా తప్పు. అసలు దాంట్లో కూడా ఇంత మోసం చేశారు, ఇంత అన్యాయం చేశారు, ప్రజల భక్తి భావాన్ని దెబ్బతీశారు అని ప్రజలందరూ ప్రభుత్వం కూడా చెప్తుంటే అబ్బెబ్బే లేదు, అలా ఏం జరగలేదు అని చెప్పి ఎన్ని రోజులు మీరందరూ చెప్పుకొచ్చారు వైసీపీ నాయకులందరూ. ఈ రోజున మరి సిబిఐ ఎలా అండి తేల్చింది? ఆధారాలన్నీ దొరకబట్టే కదా. అంటే మీరు కల్తీ చేసి జనాల మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని ఎంత దెబ్బతీశారు, భక్తుల పవిత్రంగా భావించే ప్రసాదాన్ని మీరు ఎంత కల్తీ చేశారనేది రుజువైంది కదా. ఇప్పుడేమంటారండి మీ వైసీపీ నాయకులందరూని? ప్రజల మనోభావాలను ఎంత దెబ్బతీశారండి మీరు. అందుకని అది నిజమని తేలింది. ఇప్పటికైనా మీరు ఆ అసత్య ప్రచారాలు మానుకుని మేము చేసింది తప్పు అని గవర్నమెంట్కి ఎవరైతే ఆ కల్తీకి పాల్పడిన వాళ్ళు ఉన్నారో ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే పెద్ద పెద్ద వాళ్ళే ఎలాగా ఇదయ్యారనేది మనం కళ్ళారా చూస్తున్నామండి. అందుకని ఇప్పటికైనా ఆ పార్టీ నాయకులందరూ కళ్ళు తెరిచి మా తప్పు అయిపోయింది అని ప్రజలకి క్షమాపణ చెప్పి ఆ కల్తీ జరిగిన దాన్ని మేము తప్పుగా భావిస్తున్నాం, మేము చేసిన తప్పే అని ఒప్పుకుంటే చాలా సంతోషిస్తామండి ఈ రోజుకైనా. అదండి.
అలాగే వైసీపీ నాయకులు ఏమాత్రం జంకు గొంకు లేకుండా దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసేసి, అంటే భక్తుల మనోభావాల మీద ఆడుకోవడానికి, వాటిని ప్రభావితం చేసేటట్టు. ఏ దేవుడు ఇప్పుడు రీసెంట్లీ జోగి రమేష్ గారు వచ్చి ఇక్కడ కూడా అమ్మవారి ఆలయం దగ్గర ప్రమాణం చేసేసారు. అంటే వీళ్ళు తప్పులు చేస్తా ఎంత జంకు గొంకు లేకుండా అలా ప్రమాణం చేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతీయడం ఒకవైపు అయితే, అసలు అక్కడ ఏమీ లేదు, మేము ఎలాగైనా మాట్లాడచ్చు అనే సందేశం పంపిస్తున్నారని అనిపిస్తుందా మీకేమన్నా?
ఖచ్చితంగానండి. అంటే మీరు అలా వచ్చి ప్రమాణాలు ఎలా చేస్తున్నారండి? అంటే భగవంతుడు మీకు కనబడట్లేదు కాబట్టి అలా ప్రమాణాలు చేస్తున్నారండి. మీరు అలా అసత్య ప్రచారాలు, అలా అసత్య పనులు అన్నీ చేయబట్టే మీ సైకో ప్రభుత్వాన్ని ప్రజలు ప్రత్యక్షంగా మిమ్మల్ని మీకు 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిందండి. మీరు ఇలాంటివి చేయబట్టే. అంటే భగవంతుడు కనబడట్లేదని మీరు అలాగా ఒట్లేసి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఓటేసే ఒక నాయకుడు కానీ, అసత్య ప్రచారాలు చేసేవాళ్ళు కానీ ఒక్కసారి వాళ్ళ అంతరాత్మని భగవంతుడు ప్రత్యక్షంగా కనిపించే సూర్య భగవానుడు చూస్తానే ఉంటాడండి. మనం ఎక్కడికి వెళ్ళి ఏ గుడికి వెళ్ళి ఓటేసినా. అంటే మీకు అది మరి తెలియక చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా ఏంటనేది మాకైతే అర్థం కావట్లేదండి ప్రజలకి.
అంటే వాళ్ళు దేవుళ్ళని నమ్మరు, లేదంటే న్యాయ వ్యవస్థని నమ్మరు. నెక్స్ట్ అధికార యంత్రాంగానికి ఎదురు తిరుగుతారు, పోలీస్ వ్యవస్థకి ఎదురు తిరుగుతున్నారు. ఇవన్నీ ఒకే ప్యాటర్న్లో కనిపిస్తున్నాయి, ఒకే పద్ధతిలో కనిపిస్తున్నాయి. వీటి మీద మీ మీ ఆలోచనలు ఏంటి అసలు ఇవన్నీ చూస్తుంటే?
రాబోయే కాలంలో వాళ్ళు ఇంకా ప్రజలకి మంచి చేయటానికో లేదంటే ఇంకొక అవకాశం అని ఇప్పుడు ఏవేవో ర్యాలీలు చేసి అది కాదని ఇది కాదని ఇవన్నీ చేస్తున్నారండి. కనీసం వాళ్ళని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచటానికి కూడా ఇష్టపడకుండా చేసుకుంటున్నారండి. ఇలాంటివన్నీ చేసి భగవంతుడి దగ్గర నుంచి, రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి ప్రతీదీ ఇలాగ అవాస్తవాలు ప్రచారం చేస్తూ జరిగిన వాటిని జరగలేదని, లేదంటే మేము చాలా మంచి వ్యక్తులు అని వాళ్ళంతట వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వాళ్ళు రాష్ట్రంలో ఉంటాకు కూడా మేము అర్హులం కాదు, మీరు 11 సీట్లు ఇచ్చి మమ్మల్ని ఇంటికి పంపించినా సరే మా ధోరణి మారలేదు, మేము ఇంతే, మా పద్ధతులు ఇంతే, మా సైకో రాజ్యం ఇంతే అని వాళ్ళు జనాల్ని ఇంకెప్పుడూ కూడా మా వంక తిరిగి చూడొద్దని ప్రచారం అండి. అది
కరోనా టైంలో కిట్ల మీద చేశారు. కిట్లు డబుల్ రేట్లు పెట్టి కొన్నారని కొరియా నుంచి తెప్పించారన్నారు. ఇక తర్వాత కల్తీ మద్యం ఒకటి, అంతకుముందు ఇసుక ఇసుకలో గోల్మాల్ జరిగింది. అలాగే ఒకే సంస్థకి ఇచ్చారని చెప్పి అది తీసి పక్కన పెడితే కల్తీ మద్యం ఒకటి. అంటే మద్యం తాగేవాళ్ళు భక్తులు అవుతారో లేదో తెలియదు, కానీ ఆహారం వైపుకి వచ్చేసేటప్పటికి కొన్ని రకాల కల్తీ ఎన్నుకున్నారు. ఇటువైపు మద్యం దగ్గర కల్తీ చేశారు, దేవుడి దగ్గరికి వెళ్తే అక్కడ కల్తీ చేశారు. వీళ్ళు కల్తీ ఏ ఏ రంగాలు వీళ్ళు వదిలిపెట్టారని మీ ఐడియా?
ఏ రంగం కూడా వదిలిపెట్టలేదు కాబట్టే వాళ్ళకి 11 సీట్లు ప్రజలు వదిలిపెట్టారండి. అలాగ ప్రతి రంగం అండి, ఒకటని కాదు. ఆ 5 సంవత్సరాలు కూడా అది సైకో ప్రభుత్వం అని వేరే వేరే పార్టీలు పెట్టిన పేరు కాదండి. మాకు మేము జనాలను మేము పెట్టుకున్న పేరండి అది. అంత అంత భయంకరంగా ప్రతీది ఒక్కటి అని వదిలిపెట్టకుండా ప్రతి రంగంలో కల్తీ మద్యం దగ్గర నుంచి, రేషన్ బియ్యం దగ్గర నుంచి ప్రతిదీనండి. ఇప్పుడు తిరుపతి లడ్డు దగ్గర నుంచి, తిరుపతి లడ్డు అంటే మాత్రం నిజంగానండి ప్రతి ఆంధ్ర రాష్ట్రం ఏంటి, విదేశాల వాళ్ళు ఏంటి, ఇప్పుడు రేషన్ బియ్యం అనుకోండి మన ఆంధ్ర రాష్ట్రం వరకే బాధపడ్డారు. అలాంటిది తిరుపతి లడ్డు ప్రసాదం అనేసరికి దేశ విదేశాల్లో వాళ్ళు కూడా అయ్యో మనం ఫారినర్స్ అయ్యుండి మొన్న వెళ్ళాము, తిరుపతి వెళ్ళాము, లడ్డు ఇంత కల్తీ జరిగిందా, అక్కడ గవర్నమెంట్ ఇంత ఇలా చేసిందా అని దేశ విదేశాల ప్రజలు కూడా వీళ్ళని అసహించుకునేలాగా వాళ్ళు పనులన్నీ చేశారండి. ఇంకా తిరిగి చూడకుండా చేసుకుంటున్నారండి ఈ రోజు కూడా వాళ్ళవన్నీ.
రేషన్ బియ్యంలో అక్రమాల గురించి మేము మాట్లాడతారు.
రేషన్ బియ్యం ఏమండి ₹2 కిలో బియ్యం పెట్టింది శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారండి. ఎందుకు ఆయన పార్టీ పెట్టింది ప్రజల కోసం. ప్రజలే దేవుళ్ళు, ఇదే దేవాలయం అని చెప్పి ఆయన పార్టీ, సమాజమే దేవాలయం అని పార్టీ, ప్రజలే దేవుళ్ళని పార్టీ పెట్టి శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కిలో రేషన్ బియ్యం 2 రూపాయలకి ఇవ్వాలి, ప్రతి పేదవాడు 2 పూటల 3 పూటల అన్నం తినాలని ఒక ఉద్దేశంతో ఆయన రేషన్ బియ్యం 2 రూపాయల పంపిణీకి పెట్టారండి. అలాంటి బియ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు మొత్తం అందరూ కూడా అలాగే జరుపుకుంటూ వచ్చారండి. ఈ సైకో రాజ్యం వచ్చాక ఆ బియ్యాన్ని కూడా కల్తీ చేసి అసలు జనాల అంటే ఎంత కోట్లు సంపాదించినా అన్నమే తినాలండి. అలాంటి ఆ అన్నాన్ని అది కూడా కల్తీ చేశారంటే వీళ్ళని ఇంకా సైకోల కంటే ఇంకా అంతకంటే దారుణమైన పదాలు వీళ్ళకి వర్తిస్తాయండి.
ఇంకా మాలేపాటి భాస్కర్ రెడ్డి గారు సోషల్ మీడియా యాక్టివిస్టు, మహిళల మీద అనుచితమైన పోస్టులు, అంటే వినలేని మాటలు ఇవన్నీ పెట్టి అరెస్ట్ అయ్యారు ఈ మధ్య లండన్ నుంచి వచ్చి. అయితే అమాయకుల్ని అరెస్ట్ చేసి వేధిస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళు ఆక్రందనలు వినిపిస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఏమండి, అమాయకుడు ఆయన మీద కేసు పెట్టి హింసిస్తున్నారు అని మీరు సరేనండి. మరి చేబ్రోలు కిరణ్ గారు మరి ఈ పార్టీ ఇప్పుడున్న గవర్నమెంట్‌కి సంబంధించిన వ్యక్తే. ఆయన ఎక్స్ పార్టీ ఆ లేడీని ఎవరినో ఒక్క మాట అన్నందుకు మరి ఈ గవర్నమెంట్ పనిష్ చేసినప్పుడు అసలు ఆయన కూడా చాలా మంచి వ్యక్తి అని మీరు ఎందుకు ప్రచారం చేయలేదండి? అంటే మీ పార్టీ వాళ్ళు అన్నవాళ్ళు ఈ ఇప్పుడున్న గవర్నమెంట్లో పార్టీ వాళ్ళు అంటే తప్పు, వాళ్ళు చెడ్డవాళ్ళు, ఈ గవర్నమెంట్ అది తప్పు. ఎవరైనా రాష్ట్రంలో ఏ పార్టీకి అతీతంగా ఏ ఒక్క మనిషి కూడా ఆడవాళ్ళని ఒక మాట కూడా అనకూడదు అని వెంటనే ఇది చేస్తే మీరేం మాట్లాడరు. అదే అసలు ప్రత్యక్షంగా 5 సంవత్సరాలు ఎక్కడో విదేశాల్లో దాక్కుని ప్రతి మహిళని, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కించపరిచే విధంగా మాట్లాడి ఈ రోజున వచ్చి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అది మీకు తప్పుడు ప్రచారం అండి. అంటే ఏంటి, అది మీరే చేపించారనమాట. జగన్ గారి ప్రభుత్వం సైకో ప్రభుత్వమే చేపించిందనమాట. అందుకని మీకు ఆయన మంచి ఆయనలా కనబడుతున్నాడు.
మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న చేబ్రోలు కిరణ్ అన్న మాటలు మీకు తప్పు, మీకు కరెక్ట్ అనిపిస్తున్నాయి.
అంటే ఈ చేబ్రోలు కిరణ్ గారు వెంటనే క్షమాపణ చెప్పారు. అలాంటి క్షమాపణలు మీరు ఆశిస్తున్నారా? ఇంతమటుకు ఒక్కళ్ళు కూడా చెప్పాలి వైసీపీలో ఆ పోస్టులు పెట్టిన వాళ్ళు.
అసలు వాళ్ళ ప్రభుత్వమే సైకో ప్రభుత్వం అండి. సైకోలు చేసే పనులకి వాళ్ళు సమర్థించుకుని దాన్ని ఇంకా ఎలా ఇంకా బాగా ఇంకా ఇంకా దిగజారిపోయి ఏ విధంగా చేయాలి, కొనసాగించాలి అనేది వాళ్ళు ఆలోచిస్తారు కానండి, అయ్యో మనం తొందరపాటులో నోరు జారాం. చేబ్రోలు కిరణ్ గారు వెంటనే క్షమాపణ చెప్పారండి. క్షమాపణ స్వీకరించకుండా కూడా శిక్ష వేశారు ఆయనకి. ఏమండి, ఈయన క్షమాపణ చెప్పకపోగా ఇంకా కూడా దాన్ని సమర్థించుకుంటూ వాళ్ళ నాయకులు ఏంటి, వాళ్ళందరూ అంటే వాళ్ళే చేపించారు, వాళ్ళు చెప్పబట్టే ఆయన పబ్లిక్గా చెప్తున్నారు కదండి. ఆ గవర్నమెంట్, ఈ వైసీపీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్ గారు చెప్పబట్టే నేను చేస్తున్నానన్నారు. మీరు అంత పబ్లిక్గా ఆయన నేను చేశాను అని ఒప్పుకున్నా కూడా మీరు ఆ మాటలు కాదని సమర్థిస్తున్నారు, ఆయన అరెస్ట్ చేయడం సమర్థిస్తున్నారంటే, అంటే మీరు చేపించి మీ వ్యక్తిని మీరు ఇంకా జనాల్లో ఇంకా మీ పార్టీని మిమ్మల్ని కూడా ఇంకా ఈ ఒక గౌరవ మర్యాదలు లేకుండా చేసుకుంటున్నారు మీరు.
Thank you madam.